చైత్రమాసం శుక్లపక్షం ఏప్రిల్ 6న భద్రాచలంలో రాముని కళ్యాణం జరుగుచున్న నేపథ్యంలో కోటి తలంబ్రాల వడ్లను భక్తి శ్రద్ధలతో పాటలు పాడుచు రాముని తలస్తూ గోటితో వడ్లను ఒలిచే కార్యక్రమం పూర్వీకుల సంప్రదాయంగా కొలుస్తున్నది. Inner Wheel Club secretary Sujatha నివాసంలో మహిళలను వడ్లను గోటితో ఒలిచే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రవలి, సుజాత, సుధామాధురి మాట్లాడుతూ కోటి తలంబ్రాల వడ్లను రాముని పాదాల వద్ద పెట్టి 2-3 ఎకరాల వడ్లను పండిస్తారు. వీటిని రాముని కళ్యాణం తలంబ్రాలుగా గోటితో వడ్లను ఒలిచి తలంబ్రాలుగా ఉపయోగిస్తారు. రాముని శచీదేవి, లక్ష్మణుడు, సీత వేషాలను వేసుకొని పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో వడ్లను నాటుతారు. వచ్చిన వడ్లను మళ్ళీ రాముని పాదాల వద్ద పెట్టి కళ్యాణానికి తలంబ్రాలుగా వడ్లను జై శ్రీరామ్ భక్తి శ్రద్ధలతో పాటలు పాడుచు గోటితో వడ్లను ఒలిచే కార్యక్రమం నిర్వహించమన్నారు. ఇలా వడ్లను గోటితో తలంబ్రాలను తీయడం వల్ల మా కోరికలు తీరాయి, మా కోరికలు తీరుస్తారని భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఇలా చేయడం వల్ల మాకు ఎంతో సంతోషంగా కలిగిస్తుందని అదృష్టంగా భావించి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలిపారు.
జై శ్రీరామ్, శుభోదయం. నా పేరు రవలి. మేము బ్యాంక్ కాలనీలో ఉంటాము. నేను ఇన్నర్ వీల్ క్లబ్ ISO. ఇక్కడ బ్యాంక్ కాలనీలో సుజాత ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈ గోటి తలంబ్రాల కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే శ్రీరామనవమి కోసం ఇవన్నీ సన్నాహాలు సిద్ధమవుతున్నాయి. ఇక్కడ చైత్ర శుద్ధ నవమి రోజు ఈ మన శ్రీరామనవమి జరుగుతుంది. ఆ శ్రీరామనవమి రోజు శ్రీరాముని కళ్యాణం కోసం గోటి తలంబ్రాలని తీసుకొచ్చి భద్రాచలం నుంచి ఇక్కడ ఆ కార్యక్రమానికి సంబంధించిన వడ్లని ఒలుస్తూ ఆ వడ్లని తలంబ్రాలుగా అక్కడ పెళ్ళిలో వాడడానికి అందరి సమక్షంలో అవి ఒలిచి వాడడానికి అని చెప్పేసి తీసుకొచ్చారు. ఆ కార్యక్రమంలో మేము పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అని అంటే శ్రీరాముడు జన్మించిన రోజు, అలాగే అయోధ్య వనవాసం నుంచి వీడిపోయి వచ్చేసిన రోజు, వనవాసం వీడిన రోజు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దేవుడి పెళ్ళి కళ్యాణం కోసం ఇవన్నీ వాడడానికి ముఖ్యమైన రోజు చైత్ర శుద్ధ నవమి. దానికోసం ఈ తలంబ్రాలని వాడి పెళ్ళి కోసం వాడడానికి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా ధన్యవాదాలు. అందులో మేము పాల్గొంటున్నందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
పేరు Sujatha, Inner Wheel community hall secretary. నేను బ్యాంక్ కాలనీలో ఉంటాము. ఈ గోటి తలంబ్రాలు కార్యక్రమం భద్రాచలంలో మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వడ్లు పంపించారండి. అందరం ఇక్కడ మహిళలందరము కలిసి, మా ఫ్రెండ్స్ కానీ మా కిట్టి గ్రూప్స్ కానీ అందరూ వచ్చి ప్రతిరోజు ఒక 20 మంది ఒలుస్తున్నాము. ఈ కార్యక్రమం అందరి చేతులతో జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ బియ్యము, ఈ వడ్లు వలిచిన బియ్యము భద్రాచలం దేవుడి సన్నిధికి వెళ్తాయండి. తలంబ్రాలుగా ఉపయోగిస్తారు ఈ బియ్యాన్ని. అందుకని నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం జరగటం.
మారుతి సేవిత రామ్ రామ్ రామ్, మై సేవిత రామ్ రామ్ రామ్, రామ రామ రామ్ రామ్ రామ్, జయ రామ రామ రామ్ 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 రామ.